నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. కూటమి వచ్చిన తరువాత రోడ్లకు మహర్దశ పట్టింది. అయితే తమ ప్రాంతంలోని ప్రధాన రహదారి గతి మారలేదని తూర్పు ఏజెన్సీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రంపచోడవరం డివిజన్ పరిధిలోని ఏలేశ్వరం నుంచి అడ్డతీగల నర్సీపట్నం రహదారి గజానికి గొయ్యి పడిందని, ఈ రహదారిపై ప్రయాణం ప్రాణ సంకటంగా మారిందని ఆందోళన వెలిబుచ్చిన గిరిజనులు నిరసన కార్యక్రమం చేపట్టారు. వంటవార్పు చేసి తక్షణమే రోడ్డు పునర్నిర్మాణం చేపట్టాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి.
గొంటువానిపాలెంలో ఏర్పాటు చేయబడిన చలో గొంటువానిపాలెం రోడ్డు నిర్మాణం కోసం జడ్డంగి అన్నవరం నుండి రమణయ్యపేట వరకు రోడ్డు గురించి సమస్యపై ఈ కార్యక్రమం వేలాది మంది ప్రజలు ఇక్కడ రావడం జరిగింది. ఈ రోడ్డు మీద నిజంగా మనకి ఎంత బాధపడితే ఎంతమంది వచ్చారో కూడా జనాలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం మనం ఈ జనాల కోసం ఏం చేయాలని దాని కాకుండా ఏదో ఇటు ఏమో కాకినాడ జిల్లాకి ఇది చివర, అలాగే రంపచోడవరం రంపచోడవరం ఇది చివర కాబట్టి దీన్ని ఆ కలెక్టర్ వారు పట్టించుకుంటే ఈ కలెక్టర్ వారు పట్టించుకోవట్లేదు. నిజంగా ఇదే రోడ్డుపై రోజు కలెక్టర్ స్థాయి అధికారులు కానీ పిఎస్ స్థాయి అధికారులు కానీ తిరుగుతుంటే ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉండదా? ఎన్నో వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. దీనికి ఓన్లీ పద్నాలుగు కోట్లు పెట్టి రోడ్డు వేయలేకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ ఈ రోజు ఈ రోడ్డు అంతా ఎవరినన్నా ప్రయాణించమంటే అంబులెన్స్ రమ్మని కనీసం అంబులెన్స్ రావట్లేదంటే మిగతా ఎలా వెళ్తాయి చూడండి. ఆర్టీసీ బస్ తప్పించి వేరే వెహికల్స్, ప్రైవేట్ వెహికల్స్ ఏవి రావట్లేదు. టన్నుల టన్నుల మెట్లు అయితే వెళ్తుంది. మరి ఆర్టీఓ అధికారులు బయట చిన్న వ్యాన్ వెళ్తే కేసు రాస్తారు. ఇక్కడ వంద టన్నులు వేసుకెళ్ళినా సరే ఇక్కడ ఆవిడ ఆపి వాళ్ళు ఉండవు, కేసు రాసి వాళ్ళు ఉండవు. దానివల్లే ఈ రోడ్డు ఎన్నిసార్లు చిన్న చిన్న మరామతులు అయినా అన్నీ పాడైపోతుంది. మనకి పర్మనెంట్ గా పరిష్కారం ఈ రోడ్డు సంపూర్ణంగా పూర్తి చేయాలి. కానీ చిన్న చిన్న రిపేర్లు చేసినా ఎన్నిసార్లు చేసినా ఉపయోగం ఉండదు.
నేను అడ్డతీగల వర్తక యూనియన్ ప్రెసిడెంట్ ఉన్నాను. అడ్డతీగలకి మాకు ఏ మా వ్యాపారాలకి ఏ సరుకులు రావాలన్నా ఏం చేయాలన్నా సరే అంటే ఏలేశ్వరం నుంచే రావాలి. ఏలేశ్వరం ముఖద్వారం అంటే గొంతువానిపాలెం దగ్గర నుంచి అడ్డతీగల జడ్డింగనవరం వరకు రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. ఇది గత ఇరవై సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని మీద మేము అందరూ కూడా ఎన్నోసార్లు రాజకీయ నాయకులకి, అధికారులకి అందరికీ కూడా విన్నపించుకున్నాం. ఎందుకంటే మేము ఎన్నో ట్యాక్సులు కడతాం. ఆ ట్యాక్సుల వల్ల వస్తున్నటువంటి ఇన్కమ్ని ప్రభుత్వం పంపుతుందే తప్ప మాకు కనీసం రహదారులు కానీ మాకు సౌకర్యాలు కానీ కల్పించడంలో ఏ గవర్నమెంట్ అయినా, ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అయినా, అంటే టీడీపీ వైసీపీ అని మేము ఏమీ విమర్శించట్లేదు. ఏ గవర్నమెంట్ అయినా సరే మాకు అన్యాయమే చేసిందే తప్ప దీనివల్ల మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెరుగుతున్నాయి, తగ్గట్లేదు. దానివల్ల మేము వ్యాపారస్తులు కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాం.
మాది గొంటువానిపాలెం గ్రామం అండి, అడ్డతీగల మండలం అండి. ఈ రోడ్డు వచ్చేసి రమణపేట నుంచి జేఎన్వరం వరకు కూడా ఈ రోడ్డు అంతా గుంత గుంతల కింద ఉందండి. ఇదే రోడ్డు మీద స్కూల్ పిల్లలు వెళ్ళాలండి, వ్యాపారస్తులు వెళ్ళాలండి.
అలాగే ఇంకా చాలా మంది ప్రయాణికులు కూడా ఇదే రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నారండి. కానీ ఈ రోడ్డు ఇది ఒక రోడ్లే లేదండి, ఏదో ఊడుపు మళ్ళీ ఉందండి. ఈ రోజు ఈ రోడ్డు మీద ఊడుపు ఊడిసే స్థితి వచ్చిందంటే గవర్నమెంట్ ఏ పరిస్థితికి దిగజారింది అనేది అది గవర్నమెంట్ గా తెలియాలండి. ఎందుకంటే ఈ రోడ్డు గత పదిహేను సంవత్సరాల నుంచి అండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు, అలాగే చంద్రబాబు గారు సీఎం గా కూడా చేశారండి గతంలోనే. అప్పటి నుంచి కూడా ఈ రోడ్డు అలాగే ఉండిపోతుందండి. జగన్ గారు చేయలేదు నాకెందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధంగా ఆ రూట్లో మరి ప్రయాణిస్తారు. మరి లేకుంటే ఈ ప్రజల కష్టాలు అర్థం చేసుకొని ఈ రూట్ని ఇప్పటికైనా బాగు చేస్తారని మరి వాళ్ళకి తెలియజేయడం అయినది. ఎందుకంటే
దండకారణ్య విమోచన సమితి సౌత్ రీజియన్ ప్రెసిడెంట్. ఈ రోజున మరి ఏలేశ్వరం నుండి చిరుకలపాలెం వరకు, అలాగే ఏలేశ్వరం నుండి పాపంపేట వరకు కూడా రోడ్డు చాలా దారుణంగా ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సుమారు మూడు మండలాల ప్రజలు ఈ రోడ్లో ప్రయాణిస్తున్నారు, నిత్యం ప్రయాణిస్తున్నారు. ఇందులో విద్యార్థులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, పేషెంట్లు కూడా నిరంతరం ఈ మైదాన ప్రాంతాలకు వెళ్ళి వైద్యం చేయించుకుంటున్నారు. వీళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. మరి ప్రభుత్వానికి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహిస్తుంది.
ఏలేశ్వరం నుంచి గుంటువనపాలెం రోడ్డు గురించి ఇక్కడ ఈ చుట్టుపక్కల మండలాల నుంచి అలా గ్రామాల నుంచి కూడా ఇక్కడ ధర్నా చేయడానికి రావడం జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది మేము మహిళలు అంటే గర్భిణీ స్త్రీలు, అలాగే మనకి ఏదో ఎవరైతే డెలివరీకి ఈ ఈ రూట్ లో వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. చాలా శిశు మరణాలు కూడా జరిగినాయి. అదే విధంగా మహిళలు అంటే ఊర్లో పనులు చేసుకోవడానికి పని లేనప్పుడు కూడా మనకి ఏలేశ్వరం దాటిన నుంచి అలాగే ఎర్రవరం, అలాగే జగ్గంపేట, రైలుపేట కూడా వెళ్ళడం జరుగుతుంది మహిళలందరూ కూడా. ఎందుకంటే ఊర్లో ఉపాధి లేదు, అలాగా వేరే ఊరు వెళ్ళి ఉపాధి కల్పించుకోవడానికి వస్తా ఉంటే ఈ రూట్ లో ఇలా ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఊతుంటే వాళ్ళు ఒంట్లో ఎముకలన్నీ కూడా అరిగిపోయి ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి అంత.
ఈరోజు ఏలేశ్వరం మండలం రావణపేట నుంచి జే అన్నవరం రోడ్డు పూర్తి నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి రాస్తారోకో కార్యక్రమం చేపట్టాము. ఇప్పటికే అధికారులకు అనేక మార్లు ఈ సమస్య కోసం చెప్పాము, అనేక మార్లు రాస్తారోకోలు చేశాము. కానీ ఎప్పుడైనా అధికారులు వేస్తామని చెబుతున్నారు తప్పితే ఈ రహదారి పూర్తికి మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదని మాకు స్పష్టంగా అర్థమైంది. అందుకే తాడో పేడో తేల్చుకోవడం కోసం ఈ రోజు ఇక్కడ రాస్తారోకో చేపడుతూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులు దిగి వచ్చి మా దగ్గరకు వచ్చి మాట్లాడేంత వరకు మేము ఈ ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం.
నమస్తే అండి, నా పేరు పాలు సూరిబాబు, దండకారణ్య విమోచన సమితి అల్లూరి సీతారామరాజు జిల్లా ఆదివాసీ జేఏసీ రాజభవన్ సభ్యులు. మాకు గత ఇరవై ఏళ్ల నుంచి గుంటవానిపాలెం నుంచి మొదలుకొని జడ్డంగన్నవరం, పాపంపేట, జడ్డంగన్నవరం నుంచి చెరుకుంపాలెం వరకు కూడా ఈ రహదారి అయితే ఎన్నో
ఏళ్ళగా అధ్వానంగా ఉంది. ఈ ప్రాంతంలో ఈ ఏలేశ్వరం నుంచి ఏజెన్సీ ప్రాంతానికి ముఖద్వారము. అయితే ఏలేశ్వరంలోని నిత్యావసర సరుకులు అనేవి ఎన్నో వర్తక సంఘాల వారు తీసుకెళ్తున్న సందర్భంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో గర్భిణీ స్త్రీలు వైద్యశాలలకు వెళ్ళినట్లయితే అక్కడ వైద్యశాలలో సరైనటువంటి సౌకర్యాలు లేక మైదాన ప్రాంతాలకు తరలించే సమయంలో ఏలేశ్వరం ప్రాంతానికి రావాలంటే వాళ్ళు మార్గ మధ్యలోనే అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి.